బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆ సైకో భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా.
జగన్ ప్రతి సభలో వాళ్ళ తండ్రికి వయసు ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని ముసలోడు ముసలోడు అంటున్నాడు. ఈరోజు ఎవరు ముసలోడో ప్రజలు తేల్చాల్సిన అవసరం ఉంది. కొన్ని ఉదాహరణలు ఇస్తా మీకు. మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ బస్ నుంచి దిగాలంటే స్టూల్ పెడతారు తల్లి, స్టూల్ పెడతాడు. అంతేకాదు ఏకంగా తమ్ముడు ఏంటమ్మా మైక్ బాగాలేదు ఈరోజు, ఒక నిమిషం ఓకేనా? ఏం బా ఇబ్బంది పెడుతున్నావు నన్ను ఈరోజు? అమ్మా జగన్.